దేవుడికి మహిమ కలుగునుగాక. దేవా నీకే స్తుతి మహిమ స్తోత్రం కలుగునుగాక. ఆమెన్. సువార్త పఠనము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు. ఆ కాలములో యేసు శిష్యులతో ఇట్లనెను, మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ దినమున ఉత్థానుడగుట అగత్యము అని పలికెను. మరియు వారందరితో నన్ను అనుసరింపగోరువాడు తనను తాను త్యజించుకొని అనుదినము తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలయును. తన ప్రాణమును కాపాడుకొని చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును ధారపోయేవాడు దానిని దక్కించుకొనును. ఒకడు లోకమంతటినీ సంపాదించి తనను తాను కోల్పోయినా లేక తాను నశించిపోయిన ఎడల ప్రయోజనమేమి? నిజమే కదా. ఈరోజు ధ్యానాంశము సిలువే దీవెన. హృదయ పరివర్తనము చెందుడు, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. దేవుడు మనకు ఇచ్చినటువంటి గొప్ప బహుమానము పరలోక రాజ్యము సమీపములోనే ఉన్నది. మారు మనసు పొందాలి. ఈ నలభై రోజుల పాటు ఉపవాసాలు, ప్రార్థనలతో దేవుడితో ఇంకొంచెం దగ్గరగా ఉండుటకు ప్రయత్నం చేద్దాము. దేవుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరం పొందుకుందాము. ధ్యానం. ఆయన్ను ప్రేమించడము, ఆయన మార్గంలో పయనించడము, ఆయన చట్టాలను పాటించడము. సువార్త పఠనములో తన శిష్యులు కావాలనుకున్న వారు అనుసరించాల్సిన మార్గాన్ని చూపెడుతున్నారు. తాను త్యజింపబడి బాధపడి మరణం అనుభవించి పునరుత్థాన మహిమను పొందినట్టే తన అనుయాయులు కూడా తన మార్గంలో పయనించాలని ఆదేశిస్తున్నారు. ఈ విషయాన్ని సాధారణ పద్ధతిలో ప్రత్యక్షంగా మూడు దశల్లో నీవు త్యజించు, సిలువనెత్తుకో, నన్ను అనుసరించు. దీనికి మారుగా మనము ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాం. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఎంత గట్టిగా ప్రయత్నించినా మన సిలువను వదిలించుకోలేము. అందుకే దేవుడు జీవమును మరణమును ఆశీస్సును శాపమును మీ ఎదుట నుంచి తిని కనుక జీవము నెన్నుకొని మీరును మీ సంతానమును బ్రతికిపోండు అని అంటున్నాడు. మనము దేవుణ్ణి ఎన్నుకున్నప్పుడు జీవమును ఎన్నుకుంటున్నాం. ఆ జీవమునకు కర్తైన దేవుణ్ణే ఎన్నుకుంటున్నాం. ఆయన ఆది అంతములు లేనివాడు. ఈ లోకంలో మానవులు అనేక ఇతర విషయాలను ఎన్నుకుంటారు, కానీ ఎప్పుడూ సంతృప్తి పడలేరు. ఎందుకు? గతించునట్టి వస్తువులేవి తృప్తినివ్వలేవు గనుక. మనకు నిజంగా అవసరమైన వారు దేవుడొక్కడే. ఎందుకంటే ఆయన మార్పు లేని వారు. అందుకే ఆయన మన హృదయ కాంక్షలను తీర్చగలుగుతారు. గమనించాల్సిన విషయం ఏమిటంటే, మనం దేవుణ్ణి ఎన్నుకోవడం అంటే వెతలు, బాధలు, అవమానాలు, త్యాగాలతో తలపడటమే. అవన్నీ మనకు దీవెనలే గాని నష్టాలు గాని కావని యేసు ఉద్బోధిస్తున్నారు. అవి లేకుండా దేవుని వైపు మనం వెళ్ళడంలో అభివృద్ధి సాధించలేం. జీవితంలో అవి తప్పించుకోలేనివి. ప్రఖ్యాత ఫిలోసాఫర్ అరిస్టోటల్ అంటాడు, బాధలు అనుభవించని వాడు దేవుడైనా దెయ్యమైనా అయి ఉండాలి అని. మన సిలువలు లెక్కలేని దీవెనలకు మార్గాలు. పక్షి తన రెక్కలను మోస్తున్నట్లుగానే రెక్కలు కూడా ఆ పక్షిని మోస్తున్నాయి. అలాగే ఈ సిలువ తనను మోయువారిని ఉత్ చేస్తుంది ఉత్ చేస్తుంది సురక్షితంగా గమ్యం చేస్తుంది, ఉత్థానం చేస్తుంది. దయచేసి గమనించండి, దేవుడు మన కోసము తన ప్రాణాన్ని పెట్టాడు. మనము ఆయనను అనుసరించి, ఆయన నిమిత్తము ఆయన చట్టాలను గౌరవించి ఈ జీవిత పయనాన్ని సాగించాలి. ఈ లోకంలో శ్రమలు, బాధలు ఏవైనా దేవుడి శిలువ పైన అర్పించేద్దాము. దేవుడు మనకి తోడుండగా మనకు భయమేలా, మనకు దిగులేలా? దేవుడి యందు అవమానాలు, నిందలు, బాధలు మనకి ప్రతీకగా దీవెనలే కానీ అవి ఎప్పటికీ కూడా మనకు హాని చేయవు. ప్రియమిత్రమా, ప్రభువుని నమ్ముకుంటే నీ వారు నీ బంధువులు వెలివేయచ్చేమో, కానీ బాధపడని అవసరం లేదు. దేవుడు అవి మనకు దీవెనలుగా మార్చును. ఈ లోక సంబంధించిన వారైతే వీటన్నిటికీ బాధపడాలి. మనము దేవుడి బిడ్డలం, పరలోక పరలోకానికి సంబంధించిన వారు బాధపడాల్సినంత అవసరం లేదు. దేవుణ్ణి ప్రతిదీ అడగండి. దేవుడు మన ఎడల గొప్ప కార్యము చేసి తీరును. ఆయన మనకుండగా, మన పక్షమునుండగా, మనతో ఉండగా, మన దేవుడై ఉండగా మనకు భయమేలా?
ఆయన పొందిన దెబ్బల చేత మనము స్వస్థత పొందితిమి. దేవుడు నిన్ను నన్ను ఎప్పటికీ విడిచిపెట్టడు. ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే దేవుడితో ఉంటే అదే చాలు. దేవుడు నిన్ను నన్ను ధారాళంగా దీవించునుగాక. ఆమెన్ ఆమెన్.